హే గైస్, ఎలా ఉన్నారు? ఊహించండి, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో స్టార్ట్ అయిన ఒక కంపెనీ కేవలం కొన్ని సంవత్సరాల్లోనే రాత్రి పగలు కష్టపడి ఇండియాలో నాలుగవ అతిపెద్ద కంపెనీగా ఎదిగింది. అంతేకాదు, వరల్డ్లోనే అత్యంత ఫాస్ట్గా డెవలప్ అవుతున్న IT కంపెనీగా కూడా పేరు తెచ్చుకుంది. ప్రతి న్యూస్లో ఈ కంపెనీ గురించే టాపిక్. ప్రతి స్టూడెంట్కి ఈ కంపెనీలో వర్క్ చేయాలని డ్రీమ్. అంత పర్ఫెక్ట్గా సాగుతోంది అనుకున్నారు. కానీ ఒక్కసారిగా ఆ కంపెనీ స్టాక్ ధర నూట యాభై ఎనిమిది నుండి ఆరు రూపాయల యాభై పైసలకు పడిపోయింది. ఒక్క దెబ్బతో కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి భారీ లాస్ వచ్చింది. అక్షరాలా ఏడు వేల ఎనిమిది వందల కోట్లు మాయం. నేను చెప్తున్న కంపెనీ పేరు సత్యం. ఇది ఇండియాలోనే అతిపెద్ద కార్పొరేట్ స్కామ్. ఈ Satyam Scam గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. అసలు Ramalinga Raju ఎందుకిలా చేశాడు, ఎలా మోసం చేశాడు, చివరికి ఏమైంది, అన్నీ తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బి Ramalinga Raju తన బ్రదర్తో కలిసి హైదరాబాదులో Satyam Computers అనే IT కంపెనీని స్టార్ట్ చేశాడు. జనరల్గా ఒక కంపెనీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవడానికి చాలా ఇయర్స్ పడుతుంది. కానీ సత్యం కంపెనీ స్టార్ట్ చేసిన ఫోర్ ఇయర్స్లోనే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయింది. టూ థౌజండ్ వన్లో న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా లిస్ట్ అయింది. సత్యం కంప్యూటర్స్తో పాటు Ramalinga Raju పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మేటాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, Metas Properties అనే మరో రెండు కంపెనీలను కూడా స్టార్ట్ చేశాడు. ఈ రెండు కంపెనీలకు రాజు తన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ను ఓనర్లుగా పెట్టాడు. అత్యంత ఫాస్ట్గా డెవలప్ అవుతున్న కంపెనీలలో ఒకటిగా Satyam Computers చాలా అవార్డులు కూడా గెలుచుకుంది. అంబానీ, టాటా, బిర్లాలతో పాటు Ramalinga Raju పేరు కూడా అన్ని చోట్ల వినిపించడం స్టార్ట్ అయ్యింది.
సత్యం మంచి గ్రోత్లో ఉన్నప్పుడు Ramalinga Raju ఫోకస్ రియల్ ఎస్టేట్ వైపు షిఫ్ట్ అయింది. ఆ టైంలో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బాగా గ్రోత్లో ఉంది. దాంతో హైదరాబాద్లో చుట్టుపక్కల ఏరియాస్లో ల్యాండ్స్ కొనడం స్టార్ట్ చేశాడు. అతను ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని ఎలా మ్యానిపులేట్ చేశాడో ఒక ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపెనీకి రియల్గా అరవై కోట్ల ప్రాఫిట్ వస్తే Ramalinga Raju మాత్రం ఆరు వందల కోట్లు ప్రాఫిట్ వచ్చినట్లు చూపించేవాడు. ఇలా చేయడం వల్ల Satyam Computers బాగా ఎదుగుతోందని పబ్లిక్ అనుకున్నారు. దాంతో Satyam Computers యొక్క స్టాక్ ధర అమాంతం పెరిగిపోయేది. ఇలా షేర్ ధరలు పెరిగినప్పుడు Ramalinga Raju, అతని బ్రదర్ రామరాజు సత్యం కంప్యూటర్స్లో తమకున్న కొన్ని షేర్లను అమ్మేసేవాళ్లు. అంటే ఇక్కడ ఫేక్ గ్రోత్ని చూపించి స్టాక్ ధరను పెంచి ఆ పెరిగిన ధరను క్యాష్ చేసుకున్నారు. అలా స్టాక్స్ నుండి వచ్చిన మనీతో ప్రాపర్టీస్ కొనేవాళ్లు. అంతేకాదు, తమ దగ్గర మిగిలిన షేర్లను పెట్టి బ్యాంకుల దగ్గర లోన్స్ కూడా తీసుకునేవాళ్లు. ఎవ్వరికీ డౌట్ రాకుండా Ramalinga Raju ఈ ప్రాపర్టీస్ అన్నిటినీ తన మరో కంపెనీ అయిన మేటాస్ ఇంకా మూడు వందల అరవై ఐదు షెల్ కంపెనీల్ని క్రియేట్ చేసి వాటి పేర్ల మీద ప్రాపర్టీస్ పర్చేస్ చేసేవాడు. ఈ షెల్ కంపెనీలకు డైరెక్టర్లుగా తన ఫ్రెండ్స్ను, ఇంట్లో వర్క్ చేసేవాళ్లను, పొలంలో వర్క్ చేసేవాళ్లను రిజిస్టర్ చేసేవాడు. వీళ్లందర్నీ అడ్డుపెట్టుకుని ఈ షెల్ కంపెనీల ద్వారా ప్రాపర్టీలను ఇష్టం వచ్చినట్లు కొనేవాడు.
రాజు ఇలా ముందు వెనక చూడకుండా ఇష్టం వచ్చినట్లు ప్రాపర్టీస్ కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే Ramalinga Raju కు హైదరాబాద్ మెట్రో ప్లాన్స్ దొరికాయి.
హైదరాబాద్కి మెట్రో ప్రపోజ్ చేసినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మెట్రో రూట్ రామలింగరాజుకు లీకైంది. సో మెట్రో ట్రాక్కి దగ్గర్లో ల్యాండ్ కొంటే మెట్రో కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత ఆ ల్యాండ్స్ రేట్ బాగా పెరుగుతుందని అనుకున్నాడు. అలా పెరిగిన ల్యాండ్స్ను అమ్మేసి వచ్చిన మనీతో సత్యం కంప్యూటర్స్లో చూపించిన ఫేక్ ప్రాఫిట్స్ను, ఫేక్ సేల్స్ను కవర్ చేయొచ్చు అనుకున్నాడు. ఎగ్జాంపుల్కు మొదట్లో అరవై కోట్లు ప్రాఫిట్ వచ్చినప్పుడు ఆరు వందల కోట్లు అని చెప్తున్నాడు. సో మిగతా ఐదు వందల నలభై కోట్లు ఎక్కడా అనే క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. ఫ్యూచర్లో ఐదు వందల నలభై కోట్లను ఈ రియల్ ఎస్టేట్లో వచ్చిన ప్రాఫిట్తో కవర్ చేద్దామనుకున్నాడు. ఇలా కవర్ చేద్దాంలే అనే కాన్ఫిడెన్స్తో Ramalinga Raju ఫేక్ సేల్స్, ఫేక్ ప్రాఫిట్స్ను క్రియేట్ చేస్తూనే ఉన్నాడు.
ఫేక్ సేల్స్ను చూపించడం కోసం ఫేక్ సేల్ ఇన్వాయిస్లను క్రియేట్ చేయడం స్టార్ట్ చేశాడు. దాదాపు ఏడు వేల ఐదు వందల ఫేక్ సేల్ ఇన్వాయిస్లను క్రియేట్ చేశాడు. కానీ ఇన్ని సేల్స్ జరిగాయి కదా, మరి ప్రాఫిట్ ఎక్కడా అనే క్వశ్చన్ వచ్చింది. అప్పుడు రాజు ప్రాఫిట్స్ మొత్తం బ్యాంకులో ఉన్నాయని చెప్పి ఫేక్ బ్యాంక్ స్టేట్మెంట్లను కూడా క్రియేట్ చేయడం స్టార్ట్ చేశాడు. సో లేని సేల్స్ను, క్యాష్ను ఉందని చూపిస్తూ ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేశాడు. ఇన్వెస్టర్స్ ఎక్కువ అవడంతో సత్యం స్టాకు క్వాంటిటీ, ధర కూడా బాగా పెరుగుతూ వచ్చింది. ఇలా పెరిగిన స్టాక్స్ను అమ్ముకుంటూ వచ్చిన మనీతో Ramalinga Raju ప్రాపర్టీస్ కొంటూనే ఉన్నాడు. ఇలా ఫేక్ సేల్స్ను, ప్రాఫిట్స్ను క్రియేట్ చేయడం కొన్ని ఇయర్స్ పాటు కొనసాగడంతో సత్యం యొక్క రియల్ ఫైనాన్షియల్ డీటెయిల్స్కు ఫేక్ ఫైనాన్షియల్ డీటెయిల్స్కు మధ్య బాగా గ్యాప్ ఏర్పడింది.
అదే టైంలో రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయింది. రియల్ ఎస్టేట్లో వచ్చిన ప్రాఫిట్స్తో సత్యంలో తాను క్రియేట్ చేసిన గ్యాప్స్ను కవర్ చేద్దామనుకున్న Ramalinga Raju ప్లాన్స్ దారుణంగా ఫెయిలయ్యాయి. రియల్ ఎస్టేట్ మళ్లీ పైకి లేచేదాకా రాజు వెయిట్ చేయలేదు. ఒకవేళ పైకి లేచినా తను ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయో రావో అని డౌట్. సో ఫినాన్షియల్ గ్యాప్స్ని కవర్ చేయడానికి రాజు ఇంకో మాస్టర్ ప్లాన్ వేశాడు. ఈ ప్లాన్లో భాగంగా Satyam Computers మేటాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి fifty one percent stocks, Metas Properties నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్టాక్స్ కొనాలి అనే ప్రపోజల్ పెట్టాడు. మీరు గమనించారో లేదో, సత్యంను రివర్స్ చేశారంటే మేటాస్ అవుతుంది. Metas Properties, మేటాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు రాజుకు చెందినవే. ఈ రెండు కంపెనీల డైరెక్టర్లు రాజు ఫ్యామిలీ మెంబర్స్, రాజు ఫ్రెండ్స్. బేసిక్గా మేటాస్ అనే కంపెనీ కూడా రామలింగరాజుదే. కానీ ఈ విషయం పబ్లిక్ కానీ ఇన్వెస్టర్స్ కానీ అస్సలు తెలియదు. సో రాజు ప్లాన్ ఏంటంటే ఈ రెండు కంపెనీలలోని స్టాక్స్ని కొని ఆ కంపెనీలను సత్యంలో మర్జ్ చేసి ఇన్ని రోజులు ఏర్పడిన ఫినాన్షియల్ గ్యాప్స్ను ఈ కంపెనీ యొక్క స్టాక్స్తో కవర్ చేయడం. సింపుల్గా చెప్పాలంటే ఇన్ని రోజులు చేసిన ఫేక్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వలన ఒక ఎక్స్ అమౌంట్ గ్యాప్ అనేది ఏర్పడిందనుకుందాం. ఈ ఎక్స్ అమౌంట్ని కవర్ చేయడానికి రాజు దగ్గర మనీ లేదు. ఎవరైనా క్వశ్చన్ రేజ్ చేసే లోపే ఈ మేటాస్ కంపెనీని కొనేస్తున్నట్టు డ్రామా చేసి ఆ ఎక్స్ అమౌంట్తో ఈ కంపెనీలను కొనేశామని చూపించొచ్చు అనుకున్నాడు.
డిసెంబర్ పదహారు రెండు వేల ఎనిమిదిన Satyam Computers యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఈ డీల్ను అప్రూవ్ చేశారు. షేర్ హోల్డర్స్ పర్మిషన్ లేకుండానే రాజు ఈ డీల్ను సైన్ చేశాడు. సత్యంలోని ఇన్వెస్టర్స్కు ఈ డీల్ అస్సలు నచ్చలేదు. ముఖ్యంగా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్కు అస్సలు నచ్చలేదు. Pension funds, banks, mutual funds, insurance కంపెనీలు వీటన్నిటినీ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటారు. సో మెల్లగా ఇన్వెస్టర్స్ అందరూ తప్పుకోవడం స్టార్ట్ చేశారు. దాంతో సత్యం యొక్క షేర్ ధర పడిపోవడం స్టార్ట్ అయ్యింది. న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో సత్యం యొక్క స్టాక్ ధర యాభై ఐదు శాతం పడిపోయింది. దీంతో Satyam Computers మీద భయంకరమైన ప్రెషరొచ్చింది. సో ఇంక చేసేదేం లేక మేటాస్ కంపెనీతో డీల్ను క్యాన్సిల్ చేసుకున్నాడు. రాజు వేసిన రెండో ప్లాన్ కూడా ఫెయిల్ అయ్యింది. ఈ ప్లాన్ ఫెయిలైన వెంటనే సత్యంలో నలుగురు ఇండిపెండెంట్ డైరెక్టర్స్ రిజైన్ చేశారు. ఫైనాన్షియల్ గ్యాప్స్ను కవర్ చేయడానికి రాజు దగ్గర ఇంకో దారి లేకపోయింది. అందుకని జనవరి ఏడు రెండు వేల తొమ్మిదిన Ramalinga Raju తను ఇన్ని రోజుల నుంచి సత్యంలో చేస్తున్న ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ను ఓపెన్గా ఒప్పుకున్నాడు.
ఒకసారి Satyam Computers యొక్క రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సెకండ్ క్వార్టర్ ఫైనాన్షియల్ రిపోర్ట్ను చూస్తే రాజు ఏ స్థాయిలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ తారుమారు చేశాడో అర్థమవుతుంది. ఈ ఒక్క సంవత్సరంలోని ప్రాఫిట్ని గమనించండి, పది రెట్లు ఎక్కువగా చూపించాడు. రాజు చెప్పిన దాని ప్రకారం కంపెనీ యొక్క రియల్ ఫైనాన్షియల్ ఫిగర్స్కు ఫేక్ ఫైనాన్షియల్ ఫిగర్స్కు మధ్య దాదాపు ఏడు వేల కోట్ల గ్యాప్ ఉంది. Ramalinga Raju ఓపెన్గా తాను చేసిన ఫ్రాడ్స్ని ఒప్పుకున్నాక చాలా క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి. ఇన్ని ఇయర్స్ నుండి కంపెనీలో ఈ స్థాయిలో ఫైనాన్షియల్ మ్యానిపులేషన్ జరుగుతుంటే ఇండిపెండెంట్ డైరెక్టర్లు, ఆడిటర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళకి కొంచెం కూడా డౌట్ రాలేదా? సత్యం కంపెనీ యొక్క ఆడిటర్ పీడబ్ల్యూసీ అంటే ప్రైస్ వాటర్హౌస్ కూపర్స్. కంపెనీకి సంబంధించిన ఇన్వాయిస్లు, స్టేట్మెంట్లను చెక్ చేయడం వీళ్ల రెస్పాన్సిబిలిటీ. కానీ ఇన్ని ఇయర్స్లో పీడబ్ల్యూసీ ఒక్కసారి కూడా ఈ వర్క్ చేయలేదు. చెక్ చేసి ఉంటే రాజు ఎప్పుడో దొరికిపోయేవాడు. షేర్హోల్డర్లను సేవ్ చేయడం ఆడిటర్ల రెస్పాన్సిబిలిటీ. కానీ ఇక్కడ ఆడిటర్లు కూడా షేర్హోల్డర్లను మోసం చేశారు. పీడబ్ల్యూసీ చేసిన ఈ నెగ్లిజెన్స్కు సెబీ పీడబ్ల్యూసీని టూ ఇయర్స్ బ్యాన్ చేసింది. యుఎస్ స్టాక్ మార్కెట్ రెగ్యులేటర్ అయిన ఎస్ఈసి పీడబ్ల్యూసీకి ఆరు మిలియన్ డాలర్ల పెనాల్టీ విధించింది.
ఈ స్కామ్ను సిబిఐ ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇన్వెస్టిగేట్ చేశాక చాలా విషయాలు బయటపడ్డాయి. తాను చేసే మోసానికి హెల్ప్ చేయడం కోసం Ramalinga Raju సాధారణ IT కంపెనీలు పే చేసేదానికంటే పీడబ్ల్యూసీకి డబుల్ ఫీజు పే చేసేవాడు. జనవరి తొమ్మిది రెండు వేల తొమ్మిదిన Ramalinga Raju, అతని బ్రదర్ రామరాజును అరెస్ట్ చేశారు. ఈ స్కామ్ బయటపడిన తర్వాత గవర్నమెంట్ వెంటనే సత్యం కంప్యూటర్స్కు కొత్త బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లను అపాయింట్ చేసింది. ఈ కంపెనీని అమ్మేయాలి అని గవర్నమెంట్ అనుకున్నట్లే Tech Mahindra సత్యంను కొనుక్కుంది. ఏప్రిల్ రెండు వేల తొమ్మిదిలో Tech Mahindra యాభై ఒక్క శాతం షేర్లను కొనుక్కొని ఆ కంపెనీ పేరును మహీంద్రా సత్యంగా మార్చింది. ఆ తర్వాత జూన్ రెండు వేల పదమూడులో మహీంద్రా సత్యంను పూర్తిగా Tech Mahindra లో మెర్జ్ చేశారు. సిబిఐ రిపోర్ట్స్ ప్రకారం Ramalinga Raju మనీ లాండరింగ్ కూడా చేశాడు. మోసం చేసి తెచ్చుకున్న బ్లాక్ మనీని యూరోపియన్ కంట్రీస్కు పంపించి, అక్కడ బ్లాక్ మనీని లాండర్ చేసి, ఆ మనీతో ఇండియాలో బినామీ పేర్ల మీద ప్రాపర్టీస్ కొన్నాడు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రాజుతో పాటు నలభై ఏడు మంది మీద, రాజుకి సంబంధించి నూట అరవై ఆరు కంపెనీల మీద మనీ లాండరింగ్ కేసెస్ పెట్టి రాజుకి అతని ఫ్యామిలీకి చెందిన ప్రాపర్టీస్ను సీజ్ చేసింది. సెబీ రాజు ఇంకా అతని ఫ్యామిలీ మీద ఇన్సైడర్ ట్రేడింగ్ చేసినట్లు అలిగేషన్స్ దాఖలు చేసి, ఇన్సైడర్ ట్రేడింగ్ ద్వారా వాళ్లు సంపాదించిన పద్దెనిమిది వందల యాభై కోట్లని పన్నెండు శాతం ఇంట్రెస్ట్తో తిరిగి పే చేయాలి అని ఆర్డర్ వేసింది. ఏప్రిల్ పది రెండు వేల పదిహేనున సిబిఐ స్పెషల్ కోర్ట్ Ramalinga Raju, అతని బ్రదర్ రామరాజుకి, స్కామ్ జరుగుతున్న సమయంలో సత్యం కంప్యూటర్స్కు సీఎఫ్ఓగా ఉన్న శ్రీనివాస్ వడ్లమనికి, ఇద్దరు పీడబ్ల్యూసీ పార్ట్నర్స్కి, ఇంకా ఐదుగురు ఇండిపెండెంట్ డైరెక్టర్స్కి సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష వేసింది. ఇంకా రామలింగరాజుకి, అతని బ్రదర్కి ఐదు పాయింట్ ఐదు కోట్ల పెనాల్టీ కూడా వేసింది.
ఈ స్కామ్ బయటపడడానికి ముందు Satyam Computers ఇండియాలోని నాలుగు అతిపెద్ద IT company. Scam బయటపడడానికి ఫోర్ మంత్స్ ముందు కూడా World Council for Corporate Governance Satyam కంప్యూటర్స్కు global peacock award కూడా ఇచ్చింది. కానీ కట్ చేస్తే ఫోర్ మంత్స్ తర్వాత నాలుగు అతిపెద్ద IT company ఒక ఫ్రాడ్ అని బయటపడింది. ఇండియాలో ఒక గ్రేట్ కంపెనీ అబద్ధాల మీద, ఫేక్ స్టేట్మెంట్ల మీద నడిచింది. సత్యమంటే నిజమని అర్థం. కానీ సత్యం ప్రమోటర్స్ మాత్రం ఒక గ్రామ్ నిజం కూడా లేకుండా తమ ఇన్వెస్టర్స్కు పద్నాలుగు వేల నూట అరవై రెండు కోట్ల లాస్ మిగిల్చింది. Book manipulation, money laundering, real estate ఇన్వెస్టింగ్ని use చేసి శ్రీరామలింగరాజు ఇండియాలోనే అతిపెద్ద IT స్కామ్కు పాల్పడ్డాడు. ఈ ఫేక్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ను క్రియేట్ చేయడానికి పెట్టిన కష్టం, ఇంట్రెస్టు కంపెనీని డెవలప్ చేయడానికి పెట్టి ఉంటే కొంచెం టైం పట్టినా కూడా Satyam Computers వరల్డ్లోనే one of the biggest I T కంపెనీస్గా మారేది. ఈ స్టోరీ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, మనం ఏ వర్క్ అయినా కరెక్ట్ పద్ధతిలో చేయాలి. ఫాస్ట్గా సక్సెస్ రావాలి, మనం ఫాస్ట్గా పైకి రావాలి అనే రాంగ్ వేను సెలెక్ట్ చేసుకున్నామంటే అది ఎప్పటికైనా బయటపడుతుంది. సో కొంచెం డిలే అయినా మనం రైట్ వేలో వెళ్లడమే చాలా బెస్ట్, సేఫ్ కూడా. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్కి, బాస్ అండ్ బుజ్జికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై బాయ్.